మనం ఒకటి గట్టిగా అబ్జర్వ్ చేస్తే మన ఊర్లో కానీ మన ఊరికి దగ్గరలో ఉన్న ప్లేసెస్కి మనం అంతగా వెళ్ళము, కానీ బయట నుంచి వచ్చే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అలాగే మా కాకినాడకి టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఈ కోరంగి ఫారెస్ట్ ఉందనమాట. సో మేము ఒకప్పుడు అంటే అది చొల్లంగి అనే ప్లేస్లో ఉంది, అక్కడ మేము ఒకప్పుడు ఉండేవాళ్ళం అనమాట. మా గ్రాండ్ మదర్ హౌస్ అక్కడే ఉండేది. అప్పుడు ఎప్పుడు మేము వెళ్ళలేదు, అప్పటి నుంచే ఉంది. తర్వాత నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారేమో వెళ్ళాను, మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. అక్కడ ఒక ఆవిడ ఆపారు కదా, ఆవిడ ఏంటంటే మనకి పాస్ ఇస్తున్నారన్నమాట, ఎంట్రీ పాస్ టికెట్ తీసుకుని. సో ఆవిడ గురించి లాస్ట్లో చెప్తాను. సో మేము లోపలికి వెళ్ళాక అవక్కయ్యాం అనమాట. ఎందుకంటే ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అసలు. అంటే మామూలుగా మనకి సంక్రాంతి టైంలో ఫెస్టివల్కి అక్కడ సంక్రాంతి సంబరాలు లాంటివి జరుగుతాయి, అప్పుడు ఎక్కువ మంది ఉంటారంటే అనుకోవచ్చు. ఇప్పుడు కూడా ఇంతమంది ఉన్నారు, అసలు అన్ని వెహికల్స్ ఉన్నాయన్నమాట. సో అక్కడ షాక్ అయ్యి మేము లోపలికి వెళ్ళంగానే మనకి ఎంట్రన్స్లో ఇలా గిరిజన సహకార సంస్థ అని ఉంది, ట్రైబల్ ప్రొడక్ట్స్ అమ్మేవాళ్ళం అనమాట. లోపలికి వెళ్తే మేము తర్వాత వస్తామండి అని అలా పక్క నుంచి వెళ్ళాము ముందు. అయితే వాళ్ళు మళ్ళీ మా చేయి పట్టుకుని రండి రండి చూడండి అంటే మేము లోపలికి వెళ్ళాం అనమాట. అక్కడ మనకి హనీ ఒకటి, తర్వాత కాఫీ పౌడర్ అవి ఉంటాయి కదా అవి, ఇంకా ఈ సోప్ నట్ కుంకుడుగాయతో చేసేవి అవి ఉంటాయి కదా అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ వాటితో పాటు అంటే ఈ సోప్స్ కూడా మనకి ఏంటంటే నీమ్ సోప్స్, అలోవెరా సోప్స్ అవి ఉంటాయి కదా అవి, ఇంకా వాటితో పాటు ఈ వడియాలు, పుచ్చగింజలు, ఈ నువ్వులు ఇవన్నీ అనమాట. మొత్తం అలాంటి ప్రోడక్ట్స్ అన్నీ అమ్ముతున్నారు. అయితే అందులో నుంచి బయటకు వచ్చేసేటప్పుడు చూడండి ఒక బొమ్మను ఇక్కడ కాపలా పెట్టారనమాట. దాన్ని ఎంట్రన్స్ దగ్గర డాగ్ని పేపర్ వేసి మరి క్యూట్ ఉంది కదా. అండ్ తర్వాత మేము అక్కడ ఒక రెండు అలోవెరా సోపులు తీసుకున్నాం అనమాట, గ్లిజరిన్ టైప్వి. అంటే మరీ లోపలికి వెళ్ళి ఏం తీసుకోపోతే బాగోదు కదా అందుకని అనమాట. సో తీసుకొని మేము బయటకు వచ్చేసాము. అక్కడ మనకి ఇలాగా ఈ కూల్ డ్రింక్ కౌంటర్స్ అయితే చాలా అనమాట, ఫుడ్ కోర్ట్స్ కూడా చాలా ఉన్నాయి మనం వెళ్ళేట్టుగా ఒక టూ త్రీ అలాగా. ఇవన్నీ లాస్ట్ టైం సంక్రాంతి సంబరాల టైంలో పెట్టినవి, ఇంకా అలా ఉంచి జనాలు వస్తే కంటిన్యూ చేస్తున్నారనమాట. అక్కడ సంక్రాంతి సంబరాల టైంలో చాలా బాగా చేశారంటండి, నాకు తెలియదు, నాకు ఒకరు చెప్పినప్పుడే వినడం. అయితే అలా అంత క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళడం కన్నా కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తే చూడడానికి బాగుంటుందేమో అనుకున్నాము, అలాగనే వచ్చాం అనమాట. మా చిన్నోడు ఎక్కడ ఏముంటే అక్కడే ఆగిపోవడమే అనమాట, అది కావాలి ఇది కావాలని చెప్పి. ఇలా చూసారా వెళ్ళే కొద్దీ ఇంకా మనకి అక్కడ కొన్ని స్టోర్స్ అంటే షాప్స్ లాగా కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పటికే చాలా డెవలప్ అయినట్టు, ఎందుకంటే మేము టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ ఉంది. అండ్ ఇంకా ఫర్దర్గా కూడా డెవలప్ చేస్తారు, అందుకే షాప్స్ అవి కడుతున్నారు. ఇంకా వచ్చేసేటప్పుడు చూసాం మేము అక్కడ గెస్ట్ హౌస్ కూడా కడుతున్నారు అనమాట. సో ఎస్, ఇది కోరింగ వైల్డ్ శాంక్చురీ అనమాట. అయితే మా పిల్లలు అందులో ఏవో యానిమల్స్ ఉంటాయి అది ఇది అని ఫీల్ అయ్యారు, ఎందుకంటే అప్పటికే జూకి అది టూ త్రీ టైమ్స్ వెళ్ళి ఉండడం వలన.
లోపలికి వెళ్ళాక మనకి మంచి గ్రీనరీతో అయితే చాలా బాగుందన్నమాట. ఎంట్రన్స్ అదంతా కూడా ఫుల్ గ్రీనరీ ఉంది. అయితే క్లైమేట్ బాగుంది కాబట్టి వెళ్ళాము. మంచి ఎండగా ఉన్నా మనం నడవలేము లోపల, అలానే వర్షం వచ్చినా అదంతా ఏరియా అంతా దోమలు అవి ఎక్కువ ఉంటాయన్నమాట. అండ్ లోపల మనకి అన్నీ బొమ్మలు తప్ప ఏం కనిపించలేదండి. అదే కామెడీ అంటే ఇక్కడ. అంటే వాళ్ళు యానిమల్స్ ఉంటాయి అని అనుకుని వెళ్ళాము, అక్కడ యానిమల్స్ ఏం లేవు కదా. యానిమల్స్ లేకపోయినా పర్వాలేదు, యానిమల్స్ లాగా బొమ్మలు పెట్టారనమాట అన్ని చోట్ల. ఇలా మేము ఎంటర్ అయిన తర్వాత అక్కడ మనకు ఒక పార్క్ ఉంది, చిల్డ్రన్ పార్క్. ఆ తర్వాత మనకి ఇలాగ డెకారు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ సంక్రాంతి సంబరాల టైంలో పెట్టినవే అండి. చాలా బాగున్నాయి ఇవైతే మాత్రం చూడడానికి. సో ఆ ఫారెస్ట్ వైబ్ అంతా చూసారు ఎంత బాగుందో. ఫుడ్ కోర్ట్స్ ఒక టూ త్రీ ఉన్నాయి, ఫుడ్ కూడా బాగుంది. సో అలా అక్కడక్కడ మనకి డిస్ప్లే బోర్డ్స్ పెట్టారనమాట. చూసారా, అవి అనమాట మనకి. అసలు యానిమల్స్ లేకపోయినా పర్లేదు, యానిమల్ ప్లేస్లో బొమ్మలు పెట్టి ఎందుకు పెట్టారో అర్థం అవ్వలేదు. ఇంకా మా పిల్లలు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని అంటుంటే అలా కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి ఆక్వా ఇది ఉందన్నమాట మనకి. సో దాని లోపల ఫిషెస్ ఉన్నాయేమో అని చూడడానికి వెళ్ళాము. ఉన్నాయి కానీ అదంతా కూడా అసలు నీట్గా లేదండి. గ్లాస్ అదంతా కూడా నాచు పెట్టేసి ఉందన్నమాట. ఇది యా ఆక్వా వరల్డ్. సో అలా ఉంది. ఇంకా అక్కడ దాని అవుట్ సైడ్ కూడా మనకి ఈ బొమ్మలనే పెట్టారనమాట. మా పిల్లలు డిసప్పాయింట్ అయ్యి వచ్చేసారు. మెయిన్ అక్కడ కనిపించినవన్నీ కూడా అంటే వెహికల్స్ వచ్చిన వాళ్ళందరూ సమ్ పిక్నిక్ టైప్లో అండ్ ఇలా ఫోటోషూట్స్ తీయించుకుంటున్నారు చాలామంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందుకని వచ్చుంటారు. మా పిల్లలు అయితే అక్కడ చిన్న చిన్న పీతలు ఉన్నాయి, వాటిని చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అండ్ బోటింగ్కి టికెట్స్ తీసుకున్నాము. ఆ బోటింగ్ కోసం కూడా చాలామంది వస్తుంటారు. టికెట్ తీయడానికి చాలాసేపు, ఆ బోట్ బ్యాక్ వచ్చి తర్వాత మేము ఎక్కడానికి చాలాసేపు. వాళ్ళేమో అప్పుడే ఫ్యూయల్ అయిపోయిందని ఫ్యూయల్ మార్చుకున్నారు, దానికి ఇంకా చాలా టైం పట్టిందనమాట. సో మొత్తానికి ఎలాగైతే బోటింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇది కూడా స్టార్ట్ అయినప్పుడు బాగానే ఉంది కానీ ఇంకా చాలా దూరం వెళ్ళేటప్పుడు ఇంక ఏం కనిపించలేదు, చుట్టూ చెట్లు తప్ప ఇంకేం అనిపించలేదు అనమాట. సో అది కూడా చాలా బోరింగ్గా అనిపించింది. బ్యాక్ వచ్చేసి విసిగి మేము ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఏమైనా తిందాం అనుకున్నాం అనమాట. సో ఆ రోజు మేము నాన్ వెజ్ తిన్నాం, అందుకని వెజ్ నూడిల్స్ అయితే తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగా చేశారు. అండ్ అక్కడ ఫుడ్ తీసుకొని డ్రింక్స్ అనమాట. ఇంకా ఏంటంటే క్లైమేట్ బాగానే ఉంది కానీ అసలు ఎంత గుబురుగా ఉందంటే అస్తమాట ఏదో ఒకటి తాగాలనిపించింది అనమాట. తాగేసి మళ్ళీ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. అయితే పార్క్లో అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఒక చిన్న బాబు, ఒక త్రీ ఇయర్స్ ఉంటాయేమో, ఆడుకుంటా ఆడుకుంటా ఆ ఉయ్యాల టప్ అని తగిలిందండి. ఇంక ఎంత ఏడ్చాడో అసలు, ఫేస్ మీద తగిలేసింది అనమాట. పార్క్లో పిల్లలతో అలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసప్పటికి చూసి షాక్ అయింది ఏంటంటే ఒక కారులో ఏంటంటే విండో ఓపెన్ చేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. ఇందాక చెప్పాను కదా ఒక ఆవిడ గురించి, ఆవిడ చెప్తున్నారు విండోస్ క్లోజ్ చేసుకోండి, తర్వాత ఫుడ్ ఏమైనా ఉంటే తినేసి వెళ్ళండి అని చెప్పి. అయితే వాళ్ళు ఓపెన్లో ఉండగా వెళ్ళిపోయారు, మరి ఎందుకో తెలీదు. మంకీలు అయితే చక్కగా లోపలికి వెళ్ళి ఫుడ్ అంతా తెచ్చుకొని తిన్నాయండి. అక్కడ వాళ్ళు అన్నవరం నుంచి ప్రసాదం తెచ్చుకున్నట్టున్నారు. ఆ ప్రసాదం తెచ్చుకుని తినేసి అరటిపండ్లు అవి తినేసినాయి అన్నమాట. మరి అలా జరిగింది. మీరైతే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.